హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్? మీలో ఎంతమందికి ఈరోజు ప్రేరణకి బ్లాక్ స్టార్ ఇవ్వడం కరెక్ట్ కాదనిపించింది లేదా కరెక్ట్ అనిపించింది? నాకు కమెంట్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. అలాగే ఈ సంచాలక్స్ ఎవరైతే ఉన్నారో వితికా ఇంకా పునర్నవి, వాళ్ళు ఏమైనా మీకు బయాస్డ్గా అనిపించారా లేదా వాళ్ళ డెసిషన్నే వాళ్ళు మీకు కాంట్రాడిక్ట్ చేసుకున్నట్టు మీకు అనిపించిందా? అది కూడా యాడ్ చేయండి. అలాగే pridhvi pridhviకి అన్యాయం జరిగిందా? pridhvi యాక్చువల్గా విన్ అవ్వాల్సినోడా లేదా ఫస్ట్ తను కూడా టై అయ్యాడా nikhilతో అన్న దాని మీద కూడా మీ ఒపీనియన్ యాడ్ చేయండి. ఇకపోతే vishnupriya గురించి వచ్చిన గెస్ట్లంతా ఊరికే టాపిక్ తేవడం ఎలాగా అనిపించింది? ఆ టాస్క్లు ఏవైతే జరిగాయో ఆ టాస్క్లు ఏమైనా టికెట్ టు ఫినాలే టాస్కుల్లాగా ఏమన్నా అనిపించాయా లేకపోతే ఎలా అనిపించాయి అన్న దాని మీద కూడా కమెంట్ చేయండి. అన్నిటికంటే ఇంపార్టెంట్, తేజ ఏదో gautham గేమ్ ప్లాన్ గురించి బయటపడతాను అంటున్నాడు. మండే దాకా తను కానీ సేవ్ అయితే నామినేషన్ వేసి మరి gautham చేసే తన ప్లాన్ అంతా బయటికి తెస్తానంటున్నాడు. ఇందుకు ఆ ప్లాన్ ఏంటో చూద్దాం. సో వన్ బై వన్ మాట్లాడుకుందాం. ఫైనల్గా nikhil అయితే చీఫ్ కంటెండర్ అయ్యాడు. ఇంకా మనం nikhil గురించి చెప్పడానికి లేదు, ఏ టాస్క్ ఆడినా తను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు, తనకి విన్నింగ్ రేట్ కూడా ఎక్కువ ఉంది. సో nikhil అనుకున్నట్టుగానే తను చీఫ్ కంటెండర్ అయిపోయాడు అందరూ అనుకుంటున్నట్టుగానే. సో ఇప్పుడు మనం వన్ బై వన్ ఒక్కొక్క పాయింట్ మాట్లాడదాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి వితిక అండ్ పునర్నవి. మీకు ఎవరికైనా వీళ్ళ గురించి తెలియకపోయింటే నేను చెప్తా వినండి. నేను సీజన్ త్రీ చూసున్నాను. పునర్నవి ఫుల్ ఆఫ్ యాటిట్యూడ్తో ఉండదు, but at the same time she is very intelligent girl. Vithika తను కొన్ని కన్ఫ్యూజన్, తనకు వచ్చినంత నెగిటివ్ ఆ సీజన్లో ఇంకెవ్వరికి రాలేదు. తన తన డెసిషన్స్ అలాగ ఉండేవన్నమాట. వితిక గేమ్ కానీ తన డెసిషన్స్ కానీ ఆ అమ్మాయి అయినంత నెగిటివ్ ఆ సీజన్లో ఎవ్వరు రాలే ఎవ్వరికి రాలేదన్నమాట వితిక. సో వాళ్ళిద్దరూ ఏం మారలేదు, పునర్నవి యాటిట్యూడ్ ఇంకా అలాగే ఉంది. వితిక కూడా డెసిషన్ మేకింగ్లో అవే తప్పులు అవే జరుగుతున్నట్టు నాకు ఇవాళ సంచాలకగా చూసినప్పుడే అర్థమైపోయింది. సో వీళ్ళిద్దరు అయితే హౌస్లోకి వచ్చారు. సో హౌస్లోకి రావడమే, మా సీజన్లో మాకు ఇంత పెద్ద ఇల్లు లేదు అది ఇది అన్నారు. ఇంక వాళ్ళ గురించి వాళ్ళే సెల్ఫ్ టాక్, ఎస్పెషల్లీ వితిక అయితే తన గురించి తను చెప్పుకుంటా ఉంది అన్నీ. కొంచెం అది ఓవర్ అయిందేమో <laughs> అనిపించింది నాకైతే, లైవ్ చూశాను కాబట్టి చెప్తున్నా. రాగాల్ని ఈ దుప్పటి ఏంటి ఇక్కడ ఉంది, ఈ టవల్ ఏంటి ఇక్కడ ఉంది, ఈ గిన్నె ఏంటి ఇక్కడ ఉంది, ఈ దుమ్ము ఏంటి ఇక్కడ ఉంది, వాళ్ళు ఏదో ఇన్స్పెక్షన్కి వచ్చినట్టు వాళ్ళు బిహేవియర్ ఎలా ఉందంటే మేమేదో ఇన్స్పెక్షన్కి వచ్చాము అన్నట్టుగా ఉంది. వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఒకటి, వీళ్ళు కూడా వాళ్ళలాగే కంటెస్టెంట్స్, వీళ్ళకేం స్పెషల్ పవర్స్ లేవు వితికకు కానీ పునర్నవికి కానీ. Just like that Bigg Boss వీళ్ళని పంపించాడు లోపలికి, అది దాని అర్థం వీళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు తక్కువ అని కాదు కదా. నాకు వాళ్ళ బిహేవియర్ అలాగే అనిపించింది, వాళ్ళ యాటిట్యూడ్ వాళ్ళ బిహేవియర్ ఇద్దరిది. అట్లా మొహాలనే చాలా రూడ్గా ఇది అట్లుంది అది అట్లుంది అనడము అదంతా నాకు నచ్చలేదు అసలు. సో వీళ్ళంతా ఫస్ట్ కొన్ని క్వశ్చన్స్ అడిగాడు, కంటెంట్ ట్రూత్ ఆర్ డేర్ లాగా టైప్లో ట్రూత్ ఆర్ ట్రూత్ అంట, డేర్ అనేది లేదు, ఏది వచ్చినా ట్రూతే చెప్పాలనేసి. సో క్వశ్చన్స్ అడిగారు, అందులో కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ ఉన్నాయి. pridhviనైతే నువ్వు vishnupriyaని సింపతి కోసం వాడుకుంటున్నావు అని అడిగారు. నాకు ఇక్కడ సింపతి యాంగిల్ ఎక్కడ వస్తుంది అన్నది నాకు అర్థం కాలేదు. ఇంకో క్వశ్చన్ కూడా అడిగారు, నువ్వు vishnupriyaని నువ్వు షీల్డ్ లాగా యూజ్ చేస్తున్నావా అంటే, ప్రాబబ్లీ మేబీ తన ఓట్స్ కోసం ఏమన్నా తను తనతో తనకి నచ్చకపోయినా తనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడేమో అన్నది కొంతవరకు నిజం. అంటే ఏంటి, స్టార్టింగ్లో మేబీ ఇలా ఒక కంటెంట్ వెళ్తే ఎక్కువ రోజులు ఉంటాను అనుకున్నాడో లేదో మనకు తెలీదు. అది షీల్డ్ అన్నది అట్లీస్ట్ షీల్డ్ కూడా నేను అగ్రీ చెయ్యను. ఎక్కడా pridhvi అసలు సింపతి కానీ అలాంటివి టెక్నిక్స్, డ్రామాలు, సింపతి ఇవి వాడుకునే టైప్ కాదు. ఇవి వాడుకునే టైప్ అయితే ఎన్ని చోట్ల తను డ్రామా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న preranaని లాస్ట్ వీక్ లా లాస్ట్ వీక్ కాకుండా లాస్ట్ వీక్ మెగా చీఫ్ చేసిందంటే pridhviనే. pridhviకి బయట భయపడే ఎవరు అక్కడ ప్ర- preranaకి సపోర్ట్ చేయడానికి నబీల్ వాళ్ళంతా వెనకడిగేసింది ఆ రోజు. preranaని అడగచ్చు, నేను నీకు హెల్ప్ చేశాను కదా, నువ్వు నాకు రివర్స్లో హెల్ప్ చేయని. అట్లా pridhvi తలుచుకుంటే చాలా చోట్ల చాలా సింపతి పండించవచ్చు. చాలా సీన్స్లో తనకి దెబ్బలు తగిలినా, గేమ్లో గెలిచినా ఎక్కడా తను ఏ సింపతి లేకుండా తను ట్రై చేస్తున్నాడు. సింపతి అయితే నేను ఒప్పుకోను. Probably shield maybe love track ఎందుకు కంటిన్యూ చేస్తున్నావు ఇష్టం లేకపోతే అంటే అది ప్రాబబ్లీ మేబీ కంటెంట్ వెళ్తుంది కదా అనుకోని ఉండొచ్చు. దాన్ని కూడా నేను షీల్డ్ అనుకోను. సో మేబీ పునర్నవి ఉద్దేశం అందరూ వచ్చి అమ్మాయి గురించి నెగిటివ్ అవుతుంది అంటున్నారు కదా, నువ్వెందుకు తనని స్టిల్ ఇంకా కంటిన్యూ చేస్తున్నావు, ఎంకరేజ్ చేస్తున్నావు అని మేబీ తన క్వశ్చన్ ఏమో నాకు తెలీదు. నాకైతే అక్కడ కొంచెం పునర్నవి బిహేవియర్ నచ్చలేదు. మీరు జస్ట్ ఎక్స్ కంటెస్టెంట్స్ వేరే సీజన్ నుంచి అంతే, మీకు ఏమి రైట్స్ లేవు అక్కడ అలాంటి క్వశ్చన్స్ అడగడానికి. గుచ్చి గుచ్చి ఏదో లాయర్ లాగా, సిబిఐ ఆఫీసర్ లాగా ఏదో ఇంటరాగేట్ చేస్తున్నట్టు నొక్కి నొక్కి అడగాల్సిన అవసరం లేదు. నాకు అది నచ్చలేదు. సో అదనమాట pridhvi గురించి. ఇకపోతే nikhilను అడిగింది, మీరు ఇప్పటివరకు చెప్పిన అబద్ధాల్లో పెద్ద అబద్ధం ఏది ఈ హౌస్లో అనేసి. nikhil అక్కడ చాలా తెలివిగా తప్పించుకున్నాడు. అంటే నేను అప్పుడప్పుడు ఎమోషనల్గా చాలా వీక్ ఉంటాను, బట్ బయటకైతే నేను చాలా స్ట్రాంగ్ అన్నట్టు కనిపించే కనిపిస్తాను అనేసి. నాకు ఇక్కడ అనిపించింది ఇది నిజంగా పెద్ద అబద్ధం అని. ఎందుకంటే nikhil చాలా అబద్ధాలు ఆడుంటాడు. అక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట, సోనియా దగ్గర ఒకటి, వాళ్ళ దగ్గర ఒకటి, వీళ్ళ దగ్గర అదన్నా చెప్పు ఉండొచ్చు. లేకపోతే నాకు yashmi మీద అసలు ఫీలింగ్సే లేవని కూడా చెప్పాడు. అది కూడా అబద్ధమే నా దృష్టిలో. తను కొన్నిసార్లు సిగ్నల్స్ ఇచ్చాడు, పాజిటివ్ సిగ్నల్స్ చెప్పుండొచ్చు nikhil. సో nikhil అయితే తెలివిగా తప్పించుకున్నాడు. gautham ఏమడిగిందంటే, ఏదే అబ్బా క్వశ్చన్ గుర్తులేదు కానీ ఆన్సర్ గుర్తుంది. ఆన్సర్ ఏంటంటే, కొన్ని నేను ఎక్కువ సెన్సిటివ్, కొన్నిసార్లు ఎమోషనల్గా వీక్ అవుతాను, బట్ ఆ సెన్సిటివిటీ వల్ల కూడా ఆ ఎమోషనల్ దాన్ని ఆ వీక్నెస్ని కూడా నేను స్ట్రెంగ్త్గా మార్చుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను చిన్నప్పుడు లావుగా ఉండేవాడిని, దాన్ని నేను ఒక స్ట్రెంగ్త్గా, దాన్ని నేను ఒక ఛాలెంజ్గా తీసుకొని ఫిట్గా తయారైన అన్నట్టుగా చెప్పాడు. నాకు అక్కడ క్వశ్చన్ గుర్తు రావట్లేదు, బట్ ఆన్సర్ అయితే అదనమాట. సో నాకు ఆ ఆన్సర్ విన్న తర్వాత మనం ఇంటర్వ్యూస్లో చెప్తాం కదా, మీ వీక్నెస్లో ఏంటంటే మనం స్ట్రెంగ్త్నే వీక్నెస్గా చెప్పి దాన్ని జస్టిఫై చేస్తుంటాం కదా, అలా అనిపించింది అనమాట నాకు gautham చెప్తుంటే. ఇకపోతే తేజాని వితిక ఒక క్వశ్చన్ అడిగింది. ఇది ట్రికీ క్వశ్చన్. ఏంటంటే నువ్వు సింపతి కోసం ట్రై చేస్తున్నట్టు అనిపించింది. మొన్న గేమ్ జరిగింది కదా, బ్రిడ్జ్ గేమ్, అది లెటర్స్తో లిమిట్లెస్ అని. ఆ రోజు మనకి ఇక్కడ సపోర్ట్ లేకపోతే ఆడలేము, సింపతి గేమ్ ట్రై చేస్తున్నావు అనిపించింది. అది నిజం, నిజంగానే తేజ సింపతి గేమ్ ట్రై చేసినట్టు నాకు అనిపించింది. సో నాకు అనిపించింది. సో వితిక కూడా అలాగే అనిపించింది. అడిగింది, ఆయన చెప్తున్నాడు అట్లా ఏం లేదు, ఆ రోజు నాకు ఎవరు రాలేదు, అందరూ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టుగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాడు.
ఇంకా prerana అడిగింది, ఈ హౌస్లో కోపం వస్తే ఏం చేస్తామంటే, కోపం వస్తే ఏం చేస్తాం, ఆబ్వియస్గా మాట్లాడటాం. అట్లా నేను vishnupriyaని nikhilని అనగుండా మాట అన్నాను అంటే వితిక అంటుంది బేసిక్గా కోపం వస్తే బూతులు మాట్లాడతావని. మళ్ళీ అంటుంది దాన్ని జస్టిఫై చేస్తుంది వితిక, తప్పేం కాదు అట్లా అను అనేయచ్చు అంటాను. మా అమ్మో వితిక ఏం మాట్లాడుతుందో వితిక కన్నా అర్థమైందో లేదో. సో నాకు అలా అనిపించింది అనమాట వితిక అలా చెప్తే. చెప్పాను కదా వితికకు కూడా పెద్ద క్లారిటీ ఏమి ఉండదు, ఆ సీజన్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది వితిక గురించి. వేరాస్ పునర్నవికి ఫుల్ క్లారిటీ ఉంటుంది, కాకపోతే అమ్మాయికి ఎక్కువ యాటిట్యూడ్ ఉంటుంది. సో వితికకైతే ఏ క్లారిటీ లేదనమాట ఆ సీజన్లో ఉన్నప్పుడు. సో ఇప్పుడు కూడా నాకు అట్లనే అనిపిస్తుంది వితిక బిహేవియర్ నాకు చూస్తుంటే అక్కడ. సో అదనమాట. తర్వాత ఇంకా అవినాష్ నాకు క్వశ్చన్ అడిగింది, మంచి క్వశ్చన్ అడిగింది, నువ్వు ఇష్టం లేకపోయినా ఈ ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేస్తున్నావా ఈ హౌస్లో అంటే, అట్లేం లేదు. మరి అవినా అంటే రోహిణి తేజతో ఏమన్నా ఇష్టం లేకపోయినా చేస్తున్నావా అంటే అట్లేం లేదు, వాళ్ళు నాకు ఫ్రెండ్స్, పైగా నేను కంటెంట్ ఇట్లా ఎంటర్టైన్ చేయాలంటే వాళ్ళతో ఉండాలి కదా అంటే, సో మాకైతే అలాగే అనిపించింది అనింది వితిక. ఇక్కడ వితిక ఇంకో మాట అంటది, అంటే బిగ్ బాస్ అంటే ఎంటర్టైన్మెంట్ కాదు కదా అని, మనకి అది లైవ్లో ఉంది కానీ ఇక్కడ కట్ చేస్తాడు. ఆ క్వశ్చన్ నాకు భలే నచ్చింది. బిగ్ బాస్ అంటే ఎంటర్టైన్మెంట్ కాదు కదా, నువ్వేంటో నీ రియాలిటీ చూపించాలి కదా అనింది. ఆ క్వశ్చన్ నాకు మంచిగా అనిపించింది అనమాట కదా. అంతే కదా, అవినాష్ తన రియల్ క్యారెక్టర్ చూపించాలి. సో అట్లా ఇంకా ఇంకా అంతకంటే ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అక్కడ ఎవరిని అడగలేదు. అది అయిపోయిన తర్వాత గేమ్ స్టార్ట్ అవుతుంది. ఈ గేమ్లో ఉన్న కన్ఫ్యూజను మర్చిపోయి ఇక్కడ ఒకటి చెప్పాలి. ఇద్దరిని సెలెక్ట్ చేయమని బిగ్ బాస్ చెప్తాడు. వితిక అమ్మాయి పేరేంటి పునర్నవి డిస్కషన్. వితిక వచ్చేసి nikhilకి ఒక గేమ్ కూడా ఆడడానికి ఛాన్స్ రాలేదు కాబట్టి నేను nikhil సెలెక్ట్ చేస్తానంటది. ఈ అమ్మాయి ఏమో తేజ gautham అంటది. ఎందుకు gautham నీకు నచ్చాడా అనేసి పునర్నవిని వితిక నవ్విస్తుంటుంది. వాళ్ళిద్దరు కొట్టుకుంటూ ఉంటారు, మేబీ నచ్చాడేమో మనకు తెలీదు. సో అలా ఫైనల్గా పునర్నవి వచ్చేసి గౌతముని, వితిక వచ్చేసి nikhilని సెలెక్ట్ చేస్తుంది. సో మళ్ళీ వీళ్ళిద్దరికి ఒక టాస్క్ పెడతారనమాట. సో gautham nikhil డిస్కస్ చేసుకుంటారు ఉంటారు. అక్కడ మిగిలింది ముగ్గురే. ఆ ముగ్గురులోంచి ఇద్దరిని సెలెక్ట్ చేయాలి, prerana, తేజ, నిక్ ఇంకెవరు pridhvi. వీళ్ళు ముగ్గురులోంచి ఇద్దరిని సెలెక్ట్ చేయాలి. ఎవరిని చేద్దాం ఎవరిని చేద్దాం అంటే gautham ఉండేసి నేను prerana అనుకుంటున్నాను, ఎందుకంటే తను స్ట్రాంగ్ కంటెండర్, తను బాగా ఆడింది అన్ని టాస్కులు అది ఇది అనేసి prerana అంటాడు. nikhil వచ్చేసి నేను తేజ pridhvi అనుకుంటున్నాను అంటాడు. సో యాక్చువల్గా నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్ని ఈరోజు నాకు తేజ క్లారిఫై చేశాడు అనిపించింది. ప్రే నిఖిల్ పృథ్వీ పృథ్వీ కదా తన పేరు అంటే, gautham కావాలనే prerana సెలెక్ట్ చేశాడు. ఎందుకు అంటే టూ రీజన్స్. వన్, తనతో ఈ వీక్ అంతా గొడవ పడింది, అయినా prerana సెలెక్ట్ చేశాడంటే తనకు బయట ఆడియన్స్ దగ్గర సింపతి వస్తుంది. లేదా ఇంకొక రీజన్, తేజాని సెలెక్ట్ చేస్తే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఫ్రెండ్స్కి హెల్ప్ చేశాడు అనుకుంటారని తేజాని సెలెక్ట్ చేయలేదు అని అనుకుంటారు. సో అది gautham గేమ్ ప్లాన్ అని నాకు అనిపించింది. ఇదే లాస్ట్లో తేజ కూడా చెప్తాడు, నేను నేను మీకు మళ్ళీ దాని మీద సపరేట్ వీడియో చేస్తాను, దీంట్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ నాకు అర్థం కాంది ఏంటంటే gautham నిజంగా ఎవరినో ఇంప్రెస్ చేయాలని తేజాని ట్రబుల్లో పెట్టాడని నాకు అనిపించింది. తేజ తనకి ఫ్రెండ్, తనేమి ఎప్పుడు ప్రతిసారి ఏం తేజాకి సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు సపోర్ట్ చేయొచ్చు తను చేయాలనుకుంటే, కానీ చెయ్యడు. సో అదొకటి.
తనేమనుకున్నాడు, ఇప్పుడు తను ప్రేరణను సెలెక్ట్ చేస్తే chances are high Nikhil probably తేజాని చేయొచ్చేమో అని కూడా అనుకొని ఉండొచ్చు gautham. కానీ ఆ nikhil nikhil ఆ ప్లాన్ దగ్గర వర్కౌట్ అవ్వాలి. ఒక్కరంటే ఇది ఫిజికల్ టాస్క్ కాబట్టి నేను pridhviని చూస్ చేసుకుంటాను అనేసి pridhvi ఏం చెప్పాడు. యాక్చువల్గా వితిక వీళ్ళు కూడా టెస్ట్ చేయాలనుకుంటారు. ఇప్పుడు nikhil pridhviని సెలెక్ట్ చేస్తాడా లేదా ఏంటి గ్రూప్ గేమ్ అను ఫ్రెండ్షిప్ అన్నాడు కదా వాల్యూ ఇచ్చేది, మరి ఫ్రెండ్ని సెలెక్ట్ చేస్తాడా లేకపోతే తేజ, వాళ్ళు కూడా చెక్ చేస్తారనమాట తేజాని సెలెక్ట్ చేస్తారని. ఆ టెస్ట్లో nikhil అయితే హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయిపోయాడు pridhviని సెలెక్ట్ చేసి ఫ్రెండ్షిప్ అన్నందుకు. గౌతమే కొంచెం ఓవర్గా ఊహించుకొని తన తన గేమ్ ప్లాన్ కోసం తేజాని బలి చేశాడని నాకు అనిపించింది అక్కడైతే. నిజంగా నాకు gautham తేజాని సెలెక్ట్ చేసి ఉండొచ్చు, prerana ఏం చేయాల్సిన అవసరం లేదు అక్కడ. కానీ కానీ తేజాని సెలెక్ట్ చేయలేదు. ఇక్కడే తేజాకు అర్థమైంది వాడు ఎందుకు సెలెక్ట్ చేయలేదు నన్ను. అవినాష్తో అంటాడు ఈ మాట, వాడు ఎందుకు సెలెక్ట్ చేయలేదో కూడా నాకు తెలుసు, వాడి గేమ్ ప్లాన్ ఏంటో కూడా నాకు తెలుసు, ఆ రోజు ఎగ్ ఎందుకు పడేసాడో కూడా పాము నోట్లో నాకు తెలుసు, నేను బయట పెట్టలేదు, అయినా ఆ రోజు నేను మాట్లాడాను, నేను సర్దుకున్నాను. ఇప్పుడు ఇది నాకు చాలా క్రూషియల్ సిచ్యువేషన్, నేను నామినేషన్లో ఉన్న ఈ వీక్ నేను సేవ్ అయితే నెక్స్ట్ వీక్ నేను ఉంటాను, నేను గనక నాకు ఇప్పుడు నేను ఆడాల్సింది చాలా ఇంపార్టెంట్, నాకు తెలుసు వాడు నా నేమ్ సెలెక్ట్ చేయడని, ఎందుకు సెలెక్ట్ చేయడో కూడా తెలుసు, వాడి గేమ్ ప్లాన్ ఏంటో మొత్తం నాకు తెలుసు, ఈ గేమ్ ఎలా జరుగుతుంది ఎలా పోతుందో అంతా నాకు తెలుసు, నాకు తెలుసు నేను కనుక సేవ్ అయితే మండే నేను వాడిదంతా బయట పెడతా, వాడి గేమ్ అంతా బయట పెడతా అనేసి తేజ అంటున్నాడు అనమాట. అవినాష్ కొంచెం కంట్రోల్ చేస్తున్నాడు, వద్దు వద్దు మాట్లాడుకో, ఇప్పుడు అలా చేయొద్దు, నువ్వు మాట్లాడుకో, ఫస్ట్ క్లారిటీ తీసుకో gautham దగ్గర అనేసి అంటున్నాడు అనమాట. సో వాళ్ళిద్దరు బయటకు వచ్చేసి pridhvi నేము ఇంకా తేజ prerana నేమ్ చెప్తారు. తేజ అడుగుతాడు అనమాట, why not me, అసలు ఎలా సెలెక్ట్ చేశారు, ఎవరు సెలెక్ట్ చేశారంటే nikhil ఉండేసి నేను pridhvi పేరు, gautham వచ్చేసి prerana పేరు చెప్పాడు. టూ టూ నేమ్స్ అడిగినప్పుడు నేను నీ పేరు pridhvi పేరు చెప్పాను, ఎందుకంటే నేను స్ట్రాంగ్గా ఉండే వాళ్ళతో ఆడాలనుకున్నాను, ఫిజికల్ టాస్క్ కాబట్టి అని చెప్తాడు. gautham వచ్చేసి నేను prerana పేరు, ఎందుకంటే తను అన్ని టాస్క్లు ఆడింది కదా, చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది కదా, అందుకే నేను సెలెక్ట్ చేసుకున్నాను అనేసి gautham చెప్తాడనమాట. నాకు తెలుసు నువ్వు నన్ను సెలెక్ట్ చేయవనేసి అనేసి చాలా ఫీల్ అవుతాడు. అప్పుడు ఒక మాట అంటాడు, అదిగో ఇందుకే మేడం నేను అనేది మీరంతా సింపతి గేమ్ సింపతి గేమ్ అంటారు కదా, ఇలాంటి ఒక సిచ్యువేషన్లో కొంచెం బాధేస్తుంది, సో బాధేసినప్పుడు అట్లా అనేస్తాము, తర్వాత కాసేపటికి అంతా నార్మల్ అయిపోతుంది అంటే nikhil కూడా అంటాడు that's okay, నాకు కూడా ఇప్పుడు త్రీ డేస్ నుంచి నన్ను కూడా తీస్తే నాకు అలాంటి సిచ్యువేషన్ వచ్చింది, నేను అర్థం చేసుకోగలను తేజ నువ్వు ఎందుకన్నావు అనేసి. ఇది నేను లైవ్లో చూసి చెప్తున్నా. ఈ టాపిక్నే అవినాష్కి తేజ చెప్పేది, వాడు ఎందుకు తీసేసాడో కూడా నాకు తెలుసు, వాడు ప్రేరణని ఎందుకు ఇచ్చాడో కూడా నాకు తెలుసు, ఈ వీక్ అంతా అమ్మాయి నామినేట్ చేసినా కానీ సెలెక్ట్ చేశాడంటే మంచి సింపతి వస్తుంది, అంటే మంచి నేమ్ వస్తుంది బయట అనేసి చేశాడు, అందుకే చేశాడు, అందుకే నన్ను చేయలేదు నాకు తెలుసు అనేసి అవినాష్తో అంటాడనమాట తేజ లోపల. సో prerana వచ్చేసి మళ్ళీ పోయి pridhvi వాళ్ళతో అంటుంటుంది నబీల్తో, నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు nikhil అంటే, నబీల్ అంటాడు ఇప్పుడు నువ్వు ఆల్రెడీ గేమ్లో సెలెక్ట్ అయ్యావు కదా ఇంకా మళ్ళీ ఎందుకంటే nikhil కూడా చెప్తాడు వాడు ఆల్రెడీ నీ పేరు చెప్పాడు కదా gautham, మళ్ళీ నేనెందుకు ఇంకా నిన్ను సెలెక్ట్ చేయాలి, సో తనే నీ పేరు ఫస్ట్ చెప్పాడు అందుకని నేను pridhvi చెప్పాను అనేసి nikhil అంటాడు అనమాట. సో prerana ఏంటి నా పేరు nikhil ఎందుకు చెప్పలేదు అనేసి. ఇక్కడ prerana నాకు అర్థం కాదు ఒకటే, ఇప్పుడు నువ్వు నాకు అసలు గ్రూప్ గేమ్ లేదు, నాకు ఎవరు నేను అందరితో ఈక్వల్ అంటది కదా, మరి నిఖిల్ని ఎలా అడుగుతుంది? ఇప్పుడు నువ్వు ఫ్రెండ్ కాదు అనుకున్నావు కదా, ఫ్రెండ్ కాదు అనుకున్నప్పుడు మరి నువ్వు నువ్వు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తావు nikhil దగ్గర నుంచి నిన్ను సెలెక్ట్ చేయాలని? ఫ్రెండ్ కాదు, గ్రూప్ గేమ్ ఆడట్లేదు అంటది కదా. అంటే వాళ్ళు తనని సెలెక్ట్ చేయాలని కోరుకుంటుంది కానీ ఒప్పుకోదనమాట అది. సో తేజ కూడా ఇక్కడ అవతల వాళ్ళని గ్రూప్ గేమ్ అవతల వాళ్ళని గ్రూప్ గేమ్ అంటున్నాడు కదా, ఏది nikhil వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేస్తే మరి ఈయన ఎందుకు ఫీల్ అవుతున్నాడు gautham ఈయన్ని సెలెక్ట్ చేయలేదని? సో అక్కడ ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళని ఏదో ఒకటి అంటున్నారు కానీ వాళ్ళ దగ్గరకు వచ్చేసేటప్పటికి సినారియోస్ మారిపోతాయి, అన్నీ ఎక్స్పెక్ట్ చేస్తాడు తేజ. ఇప్పుడు nikhil వాళ్ళు అంటున్నాడు కదా గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అనేసి, మళ్ళీ ఇప్పుడు ఈ అబ్బాయి ఎలా gautham దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాడు నన్ను సెలెక్ట్ చేయలేదనేసి? సో ఇక టాస్క్ మొదలవుతుంది. ఆ టాస్క్లో ఉన్నంత కన్ఫ్యూజన్, టాస్క్లో ఏం కన్ఫ్యూజన్ లేదు, వీళ్ళు ఈ సంచాలక్స్కు ఉన్నంత కన్ఫ్యూజన్ ఎవ్వరికి లేదనమాట. సో టాస్క్ అంతా పూర్తయిపోతుంది. అక్కడ కండిషన్ ఏంటంటే ఆ సోప్ వాటర్లో మన ఫీట్ని ముంచి తర్వాత స్లా స్లైడ్ ఉంటుంది కదా, స్లైడ్ మీదకి ఎక్కి వెళ్ళి అక్కడ ఉన్న రింగ్ తేవాలన్నమాట. వీళ్ళు ఏం చేస్తారు, ఒక రౌండ్లో pridhvi అలాగా ముంచడు అనమాట కాళ్ళు ఆ సోప్ వాటర్లో డైరెక్ట్గా వెళ్ళిపోతాడు. సో దానివల్ల ఏమవుతుందంటే pridhviకి టెన్ పాయింట్స్ వస్తాయి, nikhilకి నైన్ పాయింట్స్ వస్తాయి, preranaకి gautham ఫైవ్ ఫైవ్ పాయింట్స్ వస్తాయి అనమాట. సో ఈ సంచాలక్స్ ఏం డెసిషన్ తీసుకుంటారంటే టెన్ పాయింట్స్ వచ్చినా కూడా pridhviకి ఒకసారి సోప్ వాటర్లో కాళ్ళు పెట్టలేదు కాబట్టి నైన్ ఇస్తారు. నైన్ ఇచ్చేసి విన్నరు nikhil అనేస్తారు, దా nikhil అనేస్తారు. కానీ యాక్చువల్గా లైవ్లో ఏమవుతుందంటే ఫస్ట్ ప్రేరణ అమ్మాయి పేరేంటి పునర్నవి విన్నర్ pridhvi అంటది, మళ్ళీ ఈ అమ్మాయి పేరేంటి విన్ వితిక వితిక కరెక్ట్ చేస్తుంది, పునర్నవి కాదు అది pridhvi కాదు nikhil, ఇద్దరు టై అయ్యారు, pridhvi రూల్స్ పాటించలేదు అందుకనేసి nikhil అన్ని రూల్స్ కరెక్ట్గా పాటించాడు కాబట్టి nikhil విన్నర్ అని nikhilకి డిక్లేర్ చేస్తారు. ఇకపోతే gautham preranaకి ఫైవ్ ఫైవ్ వచ్చి ఉంటాయి అనమాట. ఫైవ్ ఫైవ్ వస్తే అక్కడ prerana లాజిక్ కరెక్ట్. యాక్చువల్గా ఏంటంటే ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే నేను ఫస్ట్ ఫైవ్ వేసాను, సిక్స్ నేను ఫస్ట్ ఫైవ్ వేసాను కాబట్టి అక్కడ లాస్ట్ ఒక రింగ్ మిగిలి ఉంటే దానికోసం నేను పరిగెత్తుకుంటా వెళ్ళా. అదే gautham కానీ ఒకవేళ ఫైవ్ వేసి ఉంటే ఫస్ట్ తను వెళ్ళుండేవాడు కదా దానికోసం అని ఆ అమ్మాయి చెప్పే పాయింట్. సో అక్కడ ఏంటంటే అక్కడ ఎవ్వరూ చూడలేదు, ఫస్ట్ gautham వేసాడా ఫైవ్ రింగ్స్ లేదా prerana వేసిందని ఎవ్వరు చూడలేదు. సో ఈ prerana ఏమో నాకు గుర్తుంది, ఇప్పుడు వాడికి ఏం గుర్తుందో వాడిని చెప్పమను, వాడు ఫైవ్ వేసిన తర్వాత ఏం చేశాడో చెప్పమను అనేసి gautham అంటే gautham తనకు తెలియదు అంటాడు. ఈ లోపల అవినాష్ వచ్చేసి ఈ లోపల నబీల్ ఒక పాయింట్ పెడతాడు, prerana ఫైవ్ వేసింది కరెక్టే కానీ gautham మధ్యలో ఒక టూ gautham ఎవరో తీసేసుకున్నారు, సో అవి కూడా ఉంటే సెవెన్ వేసినట్టు కదా, అప్పుడు ఆ ప్రకారంగా చూస్తే gautham విన్ అయినట్టు కదా అన్నట్టుగా నబీల్ అంటే prerana అంటే నావి కూడా రెండు వేరే వాళ్ళు తీసుకున్నారు, pridhvi ఒకటి nikhil ఒకటి తీసుకున్నారు, నేను కూడా సెవెన్ వేసినట్టు అలా అయితే అనేసి అంటది. అక్కడ అవినాష్ వచ్చి చెప్పడం ఆ అమ్మాయికి నచ్చదనమాట. ఇది పెద్ద గొడవ జరుగుతుంది లైవ్లో, గొడవ అంటే గొడవ కాదు డిస్కషన్. నువ్వెందుకు చెప్తున్నావు అవినాష్ ఊరుకో ఊరుకో అంటే ఒకే మాట ఇరవై సార్లు ఎందుకు చెప్తున్నా అంటే పది సార్లు కాదు ఇరవై సార్లు చెప్తాను prerana, నాకు అనిపించింది నేను చెప్తాను, నేను కూడా గేమ్లో ఉన్నాను అనేసి అవినాష్ అంటూ ఉంటాడు అనమాట. సంచాలక్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తుంటాడు. ఆ అబ్బాయి అక్కడ చెప్పేది ఏంటంటే prerana కాదు gautham విన్ అయ్యాడని. మరి ఆ అబ్బాయి ఉద్దేశం ఏంటో నాకు తెలియదు కానీ అవినాష్ అయితే అలా చెప్తూ ఉంటాడు అనమాట.
ఈ లోపల తేజ వచ్చి ఒక మాట అంటాడు, అసలు ఫౌల్ గేమ్ ఆడినందుకు మీరు డిస్క్వాలిఫై కూడా చేసేయచ్చు గేమ్లో ఉంచేసి pridhvi ని అన్నట్టుగా చెప్తాడు. మా సీజన్లో అయితే ఇట్లా ఎవరైనా ఫౌల్ గేమ్ ఆడితే డిస్క్వాలిఫై చేసేస్తారు, అంటే సోప్ వాటర్లో వాటర్ ముంచకుండా వెళ్ళిపోయాడు కదా, అట్లా ఫౌల్ గేమ్ ఆడితే డిస్క్వాలిఫై కూడా చేసేయచ్చు అనేసి. వీళ్ళందరూ బాధ ఏం లే, అవినాష్ది కానీ తేజది కానీ ఏం లే, pridhvi ని కానీ తీసేస్తే వాళ్ళకి ప్లస్ అవుతుంది కదా. ఇప్పుడు అవినాష్ చీఫ్ కంటెండర్ అయి ఉన్నాడు, ఒకవేళ pridhvi చీఫ్ కంటెండర్ అయితే అది వాళ్ళకి కష్టం కదా. ఏ గౌతమ్ ఉండి నెక్స్ట్ రౌండ్లో gautham విన్ అయితే వాళ్ళకి అది ప్లస్ అవుతుంది అని వాళ్ళ పాయింట్ అనమాట. సో సరేనని చెప్పేసి పునర్నవి అన్నీ ఆలోచించుకొని prerana వెళ్ళి కూడా చెప్తుంది అనమాట, సి పునర్ పునర్నవి నేను ఇట్లా వచ్చాను ఫస్ట్, gautham రాలేదు, మీరు ఆలోచించుకుని అంటే ఫైనల్గా అన్నీ ఆలోచించుకొని థర్డ్ ప్లేస్ preranaకి ఇస్తారు, ఫోర్త్ ప్లేస్ గౌతమ్కి ఇస్తారనమాట. అయిపోతుంది. నెక్స్ట్ రౌండ్ స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ రౌండ్ స్టార్ట్ చేసే ముందు బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేస్తాడు, ఇప్పుడు మీరు ఈ నలుగురిలోంచి ఒకళ్ళని తీసేసి బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చేయండి అంటాడు అనమాట. బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చేయండి అంటే నేను అన్సీన్లో చూసిన ఒక డిస్కషన్ మీకు చెప్తున్నా ఇప్పుడు. రోహిణి అక్కడ వాళ్ళిద్దరితో చెప్తుంది, మీరు ఎవరికైనా ఇవ్వచ్చు బ్లాక్ బ్లాక్ స్టారు, అది మీ ఇష్టము అనేసి చెప్తుంది. ఆ తర్వాత వితిక వచ్చేసి vishnupriya గురించి మాట్లాడుతుంది, vishnupriya రోహిణి కూడా గురించి, నువ్వు ఇంకా vishnupriya జోలికి వెళ్ళొద్దు, నువ్వు బాగుంది నీ గేము వదిలేసేయి, నీకెందుకు అంటే vishnupriya గురించి వాళ్ళు ఏదో నెగిటివ్గా మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది. సో నీ గేమ్ బాగుంది వదిలేసేయి, నువ్వు పట్టించుకోవద్దు అంటే అక్కడ రోహిణి ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది, ఇట్లా మొన్న నాకు హెల్ప్ చేయలేదని చేశాను, స్టార్టింగ్లో చేశాను, మొన్న చేశాను అంతే అనేసి అన్నట్టుగా చెప్తుంది అనమాట. సో బేసిక్గా నాకు ఈ సంచాలక్ ఇద్దరు అక్కడ రోహిణి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనిపించింది. ఏంటంటే మీరు ఎవరికైనా ఇవ్వచ్చు స్టార్ అన్నారు, కొంచెం పునర్నవికి gautham మీద సాఫ్ట్ కార్నర్ ఉంది, అది ఎందుకో మనకు తెలీదు. మీరు అప్ వెళ్ళేటప్పుడు కూడా అబ్జర్వ్ చూస్తే డోర్స్ క్లోజ్ అయ్యేటప్పుడు ఏంటో gautham కూడా ఏంటో ఇట్లా సింబల్ రెండు చేతులతో ఇలా, మరి నేను కూడా అది సరిగ్గా గమనించలే, మేబీ అది కొరియన్ హార్ట్ సింబల్ ఏదో ఇలా పెడుతున్నట్టు నాకు అనిపించింది పునర్నవితో. సో మళ్ళీ నేను సబ్జెక్టు కరెక్షన్, ఒకవేళ నేను చూసి మళ్ళీ తర్వాత అది నాది రాంగ్ అయితే రాంగ్ అని చెప్తాను. సో నాకు అనిపించింది పునర్నవి బయాస్డ్గా గౌతమ్కి ఇచ్చేసిందని. ఎందుకు అంటే మీరు ప్రీవియస్ రౌండ్లోనే మీ డెసిషన్ ప్రకారం prerana థర్డ్ ప్లేస్, గౌతమ్ది ఫోర్త్ ప్లేస్, మరి ఈ రౌండ్లో ఎలా బ్లాక్ స్టార్ మీరు preranaకి ఇస్తారు? దానికి వాళ్ళు చెప్పిన అద్భుతమైన రీజన్ ఏంటంటే prerana రూల్స్ పాటించలేదు. ఆ రూల్స్ పాటించలేదు ఏంటి అంటే ఇట్లా ఎవరిదైనా ఒకళ్ళది మిస్ అయింది అనుకోండి కింద పడి, అది వేరే వాళ్ళు తెచ్చుకోవచ్చు. కానీ అక్కడ prerana క్యాచ్ పట్టిందంట వేరే వాళ్ళది ఎవరిదో, అప్పుడు వితిక చెప్పిందంట అలా క్యాచ్ పట్టకూడదు అనేసి, అదంట prerana పాటించిన రూలు. అందుకనేసి preranaకి బ్లాక్ స్టార్ ఇచ్చారు. prerana అది యాక్సెప్ట్ చేయలేకపోయింది. ఇక్కడ prerana ఒకటి అర్థం చేసుకోవాలి, ఇది టికెట్ టు ఫినాలే రేస్ అందరికీ తెలుసు ఎంత ఇంపార్టెంటో, కానీ ఒక సంచాలకుగా వాళ్ళు డెసిషన్ ఇచ్చినప్పుడు తీసుకోవాలి. కొన్ని కొన్ని మనం అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కరితో వాదించకూడదు, వాళ్ళు ఏం హౌస్ మేట్స్ కాదు, అది చూడ్డానికి కూడా బాగుండదు, వాళ్ళు వాళ్ళ గెస్ట్లు అనమాట. Okay, up to some extent కూడా వాదించింది, మీకు ఎలా మీ డెసిషన్ కరెక్ట్ అని కూడా ఓకే.
కానీ ఇంకా తను వదలలేకపోతుంది. అదే మీరు vishnupriya చూస్తే డే వన్ ఆ అమ్మాయికి బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చారు, ఆ అమ్మాయి ఏమన్నా వాదించింది. అది ఏం చెప్పారు, same situation which Vishnupriya third place వచ్చింది, అబ్బాయి పేరేంటి తేజ ఫోర్త్ ప్లేస్ వచ్చాడు. అయినా కానీ vishnupriya ఇట్లా మాట్లాడలేదు, తీసుకునింది, కామ్గా తీసుకునింది. జనాలు చూసుకుంటారు, ఎవరికైనా అన్యాయం జరిగితే ఆడియన్స్కి తెలియదు. ఇవాళ ప్రేరణకు మనకు అన్యాయం జరిగినట్టు అనిపించింది. ఈ అమ్మాయి అక్కడ అనవసరంగా వాళ్ళతో ఎక్కువ మాట్లాడకుండా ఉండాల్సింది అనిపించింది. అలాగే వెళ్ళేటప్పుడు పునర్నవి ఇలా హగ్ ఇవ్వడానికి వస్తుంది, ఏదో ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తే ఈ అమ్మాయి దాన్ని యాక్సెప్ట్ చేయదు, తీసుకోదు. అది వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, వీళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుతుంటారు, రోహిణి వాళ్ళు ఇలా వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏదో చెప్పాలని ట్రై చేస్తే కూడా ఒప్పుకోలేదు అంటే తేజ ఉండి హగ్గిస్తే కూడా తీసుకోలేదండి బాబు అంటుంటాడు. ఇక్కడ వీళ్ళకి చెప్తుంటుంది అనమాట, నేను ఆమె నాకేదో చెప్పడానికి వచ్చింది నేను వినలేదు అనేసి. క్వశ్చన్స్ అడగడం వరకు ఓకే, మరీ లాస్ట్లో గెస్ట్లు వెళ్ళిపోతుంటే అలా చేయడం అనేది నాకు ప్రేరణ కొంచెం బ్యాడ్ అనిపించింది. ఆ వచ్చిన సంచాలక్స్ కూడా అయితే వాళ్ళైతే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి ఒక క్లారిటీ లేదు, ఒక ఏమీ లేదు, దేంట్లో కూడా వాళ్ళకి ఒక క్లారిటీ లేదు. వాళ్ళు చాలా బయాస్డ్గా అనిపించారు నాకు ఆ వచ్చిన వాళ్ళు కూడా. ఆ బయాస్ యాటిట్యూడ్, వాళ్ళ గురించి వాళ్ళు సెల్ఫ్ టాక్, ఇంతే, అంతకుమించి ఏం లేదనమాట. సో అదనమాట, అది అయిపోయింది. అన్సీన్లో ఒకటి వేశారు, ఏంటి అంటే పొద్దున క్రాఫ్ ఏదో హెయిర్ స్టైల్ చేంజ్ చేసుకుంటాడు తేజ. ఈ OG's అంతా బాగుంది బాగుంది అంటే, సో OG's అంతా గ్రూప్గా బాగుంది అంటున్నారు అంట, గ్రూప్ జోక్ అది తేజ అనేది. సో వీళ్ళు అనుకుంటుంటారు చూడు తేజ కామెడీ కామెడీ అని చెప్పేసి మనల్ని ఏదో ఒకటి అంటున్నాడు కావాలని, గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని కామెడీలో అనేస్తున్నారు, వాళ్ళ స్కిట్లో కూడా మనల్ని చాలా డిగ్రేడ్ చేసి మాట్లాడుతున్నాడు అని nikhil అంటారు. అంతే కదా, ప్రతిదానికి వాళ్ళు నామినేషన్ పాయింట్ తీసుకొచ్చి వాళ్ళ స్కిట్లో వేసి ఇంకా ఎగ్జాజరేట్ చేసి ఉన్న సిచ్యువేషన్కి ఆడియన్స్కి పోర్ట్రే చేస్తున్నారు, ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని. అది వీళ్ళకి నచ్చట్లా. వీళ్ళు డైరెక్ట్గా చెప్పొద్దు అసలు మా గురించి స్కిట్స్ చేయొద్దు అని. ఎందుకంటే వాళ్ళు ఒక చిన్న మాట రోహిణిని అంటే తీసుకోలేనప్పుడు ఇంత స్కిట్స్ ఎలా చేస్తారు వీళ్ళ గురించి? అది నాకు కూడా కరెక్ట్ అనిపించలేదు. నాగార్జున గారు అన్న ఈ విషయాన్ని అడ్రస్ చేయాలి వీకెండ్లో. ఇంకొకటి వచ్చేసి ఆ స్కిట్లు, ఇప్పుడు బిగ్ బాస్ కూడా ఎంత బయాస్గా ఉందంటే అందరినీ ఈక్వల్గా చూడాలి కదా. ఈ స్కిట్లు ఏంటి వాళ్ళకి స్పెషల్? ఇప్పుడు సింగర్స్ ఎవరైనా వెళ్ళారనుకోండి బిగ్ బాస్లో, వాళ్ళని పాటలు పాడొద్దు అంటారు, అది రూలు. అలాగే డాన్సర్స్ ఎవరైనా వెళ్ళారనుకోండి వాళ్ళని డాన్స్ వేయొద్దు అంటారు, అది రూల్. ఎందుకంటే వాళ్ళకి అది ఎక్స్ట్రా బెనిఫిట్ అవుతుంది వేరే వాళ్ళకి ఆ టాలెంట్ లేనప్పుడు అక్కడ. సో కానీ ఈ ఎంటర్టైనర్స్కి ఏంటి ఎంటర్టైన్ చేయమని మళ్ళీ దానికి ఒక స్కిట్ టైం ఇచ్చి దాన్ని మెయిన్ ఎపిసోడ్లో లైవ్లో మెయిన్ ఎపిసోడ్లో ఇవ్వాల్సిన అవసరం ఏంటి? దానివల్ల మిగిలిన నామినేషన్లో ఉండే కంటెస్టెంట్స్కి అందరికీ అన్యాయం కదా. పోనీ ఆ స్కిట్లో ఏముంటుంది, వీళ్ళ మీదే జోకులు ఇక్కడ మిగిలిన వాళ్ళ మీద. అదంతా ఎన్ఫ అన్ఫెయిర్, నిజంగా నాకు అర్థమే కావట్లే. ఇంకా మళ్ళీ మళ్ళీ సెకండ్ రౌండ్ జరుగుతుంది. ఆ సెకండ్ రౌండ్లో బిగ్ బాస్ అయిపోయిన పజిల్ ఇచ్చి ఉంటారు. ఆ పజిల్ nikhil ఫస్ట్ పూర్తి చేస్తాడు. pridhvi ఇక్కడ అక్కడ ఎందుకో ఫీల్ అయ్యాడు నాకు తెలీదు, మేబీ ఏదైనా నేను రికార్డింగ్ చూస్తే ఏమన్నా తెలుస్తుందేమో. నాకు అనిపించింది తనకి ఎవరు హెల్ప్ చేయలేదు అనిపించిందేమో అనిపించింది. ఎందుకంటే నిఖిల్కి నబీల్, prerana వీళ్ళంతా హెల్ప్ చేస్తున్నారు, అవినాష్, రోహిణి వీళ్ళంతా gautham హెల్ప్ చేస్తున్నారు. pridhviకి ఎవరు సరిగ్గా హెల్ప్ చేయలేదు అనిపించిందో లేదా వన్స్ nikhil విన్నర్ అయిపోయిన తర్వాత ఇంకేముందిలే ఆల్రెడీ చీఫ్ కంటెండర్ అయిపోయాడు కదా, ఇంక ఈ గేమ్ పెట్టినా ప్రయోజనం ఏంటి అనుకున్నాడో మధ్యలో గివప్ ఇచ్చేస్తాడు. బట్ nikhil బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ pridhviకి వెళ్ళి ఆడు అని చెప్పిన తర్వాత చేశాడు. బట్ సెకండ్ ప్లేస్ అయితే గౌతమ్కి వస్తుంది, థర్డ్ ప్లేస్ అయితే ఎవరికి pridhvi కి వస్తుంది. సో మొత్తానికి nikhil చీఫ్ కంటెండర్ అయ్యాలి. నేనైతే నిజంగా nikhilకి టికెట్ టు ఫినాలే రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక స్ట్రాంగ్ ప్లేయర్కి వస్తే ఒక అర్థం ఉంది, కానీ ఒక వీక్ ప్లేయర్కి టికెట్ టు ఫినాలే బ్యాడ్జ్ వస్తే దానివల్ల ఒక స్ట్రాంగ్ ప్లేయర్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. nikhilకి రావాలని కోరుకుంటున్నాను. నేను వాళ్ళని స్ట్రాంగ్ అని ఎందుకు అనట్లేదంటే వాళ్ళు గేమ్స్ బాగా ఆడుతున్నారు, అన్నీ బాగా ఆడుతున్నారు. వాళ్ళు నామినేషన్స్లోకి వచ్చినప్పుడు వాళ్ళ ఒరిజినల్ బిహేవియర్ బయటకు వస్తుంది. ఎందుకు అంటే వాళ్ళు ఆ వీక్ అంతా టెన్షన్లో ఉంటారు. ఇప్పుడు చూడండి, ఈ వీక్ అంతా తేజ టెన్షన్లో ఉన్నాడు, ఏదేదో మాట్లాడేస్తున్నాడు టెన్షన్లో. సో అలా వాళ్ళు నామినేషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వస్తుంది. క్యారెక్టరే కాదు, వాళ్ళ ఫైర్ కూడా ఎక్కువ అవుతుంది. ఇంకా ఏదో చేయాలి, ఏదో ప్రూవ్ చేయాలి, ఏదో ప్రూవ్ చేయాలని ఉంటుంది. సో ఆ రకంగా వాళ్ళు నామినేషన్లో రాకుండా డైరెక్ట్గా వాళ్ళు టికెట్ టు ఫినాల్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు మనకి నామినేషన్స్ లేవనుకోండి, మనం ఎందుకు అవతల వాళ్ళతో గొడవ పడాలి, మనం ఎందుకు స్ట్రాంగ్గా ఆడాలనుకుంటాం అనుకో, మనకు ఆ ఫీలింగ్ ఏమి ఉండదు. సో అందుకే నేను వాళ్ళు రోహిణి కూడా నెక్స్ట్ వీక్ నామినేషన్లోకి వచ్చి సేవ్ అయితే అప్పుడు ఓకే, లేదు ఇట్లా డైరెక్ట్గా ఒక టికెట్ టు ఫినాల్తో టాప్ ఫైవ్కి వెళ్ళినా నాకు అదేమి పెద్ద అచీవ్ చేసినట్టుగా నా దృష్టిలో రోహిణి. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఇకపోతే prerana ఈరోజు అందరితో బ్యాడ్ అయిపోయింది. ఏంటంటే అవినాష్ ఏదో ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాడంట పొద్దున, ఈ అమ్మాయికి తినాలనిపించింది ఫ్రైడ్ రైస్. ఈ అమ్మాయి అక్కడ కూర్చొని ఉంటుంది, నబీల్ని అడుగుతుంది ఫ్రైడ్ రైస్ కావాలా అనేసి. పోయి నబీల్కి నాకు కూడా ఫ్రైడ్ రైస్ కావాలి అని అంటది. వాళ్ళు వేరే చేసాం కదా అది ఎవరు తింటారు అంటారు. అక్కడ ఏదో గొడవ గొడవ కాగా చిన్న డిస్కషన్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ కూడా గేమ్ అయిపోయిన తర్వాత నాకు ఫ్రైడ్ రైస్ కావాలి, vishnupriyaకి నాకు ఫ్రైడ్ రైస్, vishnupriya అడగదు, preranaనే అడుగుతుంది నీకు ఫ్రైడ్ రైస్ కావాలా అని. నాకు vishnupriyaకి ఫ్రైడ్ రైస్ కావాలంటది. పోతుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి చాటుగా మాట్లాడుతుంది. వాళ్ళు ఎవ్రీడే ఫ్రైడ్ రైస్ చేసుకుంటారు అవినాష్ అవిన నేను అప్పుడు vishnupriya కూడా అంటది, పెట్టుకున్నాను నీకు మంచిగా బాగా ఒక చెఫ్ని పెట్టుకున్నావు, నీకు కావాల్సిన అన్నీ చేసి పెట్టడానికి అనేసి. వాళ్ళు ఎవ్రీడే అన్నీ చేసుకుంటారు, మనం అడిగితే మాత్రం ఒప్పుకోరు అన్నట్టుగా prerana మాట్లాడుతూ ఉంటుంది. అలాగే అవినాష్ గురించి, అవినాష్ ఎందుకు ఇట్లా మాట్లాడాడు నా గురించి, అవినాష్ gautham సపోర్టు, నబీల్ gautham సపోర్ట్ అని prerana ఇట్లాగా ఎందుకు బ్యాడ్ అయిపోతుందో నాకు అర్థం కావట్లే. అమ్మాయి ఒక గేమ్ ఓడిపోతే గేమ్ గేమ్ లాగా తీసుకోవాలి, దాన్ని ఇంత డిస్కషన్ చేసి అందరినీ బ్యాడ్ చేసుకుంటుంది ఆ అమ్మాయి. అదనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్.